నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్. ఒరే ఏంద్రా మళ్ళీ విచిత్రమైంది పట్టుకొచ్చినవా? అసలు ఏంద్రా అదే? మేక చూస్తాను.
చూ
చూసేదేంద్రా స్వామి? ఓ దాని పేరే మేక చూస్తాను. అదేంద్రా పేరే విచిత్రంగా ఉందా? అయినా ఇది చేయమని ఎవరు చెప్పిర్రా నీకా? కోవేట్ నుంచి మా గుడ్డి మామ ఫోన్ చేసి ఏం వచ్చాయి ఆ మేక సీలన్నీ తింటాండవే, దాని తోకలు నాలుగులు ఏంది? ఇంక రేపో మామో దాని పెద్ద పేగ కూడా తిను. మేక పెద్ద పేగ అదేంది మామ అని అడిగేసరికి ఫోన్ పెట్టేసి, అందుకని మటన్ షాప్ కు పోయి అన్నా మేక పెద్ద పేగ కావాలన్నా అంటే ఏ చోటు ఉనుకో చూస్తా అనేసరికి ఆ మటన్ షాప్ లో ఉండే బుడ్డోడు పెద్ద పేగ తెచ్చి నా చేతిలో పెట్టిండు. నేను దాన్ని రూమ్ కు తెచ్చి ఉప్పు పసుపేసి ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత గ్యాస్ మీద కుండ పెట్టి నూనె, బిర్యానీ మసాలా, ఎర్రగడ్డ, అట్టే అల్లం పేస్ట్ వేసుకొని వేయించుకొని దాంట్లో ఉడకబెట్టుకున్న పెద్ద పేగులు వేసుకొని ఒకరంత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అట్టే ఒక రెండు నీళ్లు పోసుకొని మూత పెట్టుకుని ఆ నీళ్ళన్ని ఇంకిపోయిన తర్వాత మూత తీసుకొని ఆ కూర పైన ఒకరంత కొత్తిమీర చల్లుకుంటే గుజ్జు గుజ్జుకుంటే మేక పెద్ద పేగ కూర అయితే రెడీ అయిపోద్ది.
ఒక
ఆ పెద్ద పేగ ముక్కలు ఉడికేసరికి వాటి రూపురేఖలే మారిపోయినాయి. ఆ పెద్ద పేగ ముక్కలు అన్నంలో వేసుకొని వాటి పైన ఉండే గుజ్జుతో అన్నం కలుపుకొని ఒక్క ముద్ద తింటే కమ్మ కమ్మంగా భలే గునింది. ఆ పెద్ద పేగ ముక్కని గట్టిగా కొరికి లాగితే సర్రం జారి నా నోట్లో పడింది. టేస్ట్ మాత్రం రచ్చ లేపింది అట్టే.